దేవీ నవరాత్రుల ఉత్సవాలు, వారాహి శ్యామల అమ్మవార్లకు విశేష హోమాలు. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్యోపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్ ధనం కావాలి సార్.
తప్పకుండానమ్మా.
dhana yogam కావాలి సార్.
తదాస్తు
Thank you. ఎవరికైనా అదే కదా కోరుకుంటారు.
తదాస్తు తదాస్తు.
Thank you. ఎలా అడగాలి దీన్ని? దీని గురించి మనం మీరు పుస్తకం చెప్తే, మీరు అను అనుసరించింది చెప్తే ఆశ్చర్యం కలిగించింది ఖచ్చితంగా.
అంటే ఇప్పుడు మన ప్రయాణం జర్నీ మొదలు పెట్టడానికి ముందు అంటే నేను ఈ సాధన అంతా కూడా ఏదైనా నేను మాట్లాడుతున్నా అంటే దాని మీద ఎంతో కొంత ప్రాక్టీస్ చేయకుండా దాన్ని నేను చూడకుండా ఇప్పుడు నువ్వు చెప్పను, అసలు సమస్య లేదు.
చెప్పరు.
దాన్ని నేను ఎంతో కొంత సాధన చేసి దాని అనుభవాన్ని పొందితే తప్ప నేను దాని గురించి మాట్లాడను. నేను చాలా రకాల ప్రాక్టీస్ అయ్యాను, ఓ ఏళ్ళగా జరుగుతుంది. ఇప్పుడు రీసెంట్గా చూసావు, ఇప్పుడు ఇది చూసి చెప్పండి అన్నావు, నేను ప్రయోగం ఒక రెండేళ్ల క్రితం చేశా.
చేశారు. ఇది ధన యోగాన్ని కలిగించేటటువంటి ఒక ప్రక్రియ కదా, దాని గురించి వివరించండి. ఆ చిహ్నం పేరు కానీ, అంటే అది అసలు ఏమిటి, dhana yogam కలగడానికి మనం ఎటువంటి పరిహార మార్గాలు చేసుకోవచ్చు ఒకసారి చెప్పండి.
ఇది ఒక రకంగా చెప్పాలంటే చంద్రేశ్వరుడు అనొచ్చు.
దీన్న చంద్రీశ్వర్.
చంద్రీశ్వరుడు, చంద్రుడు ఈశ్వరుడు కలిపి ఈశ్వరానుగ్రహం. ఈశ్వరానుగ్రహం అవసరం లేదు ఎవరికి.
అసలు అది ఉంటే ఇంకా లేనిదేమిటి?
అది ఇది దానికి నేను నేను పెట్టుకున్న పేరు, అంటే గురువు చెప్పింది వేరు, నేను దాని మీద ఇంకొంచెం ఇన్డెప్త్ వెళ్ళి అంటే గురువుని మించిన శిష్యుడిగా అనిపించుకోవాలని <laughs> కొంచెం గట్టిగా చేసా, చాలా గట్టిగా చేసా. ఆయన సింపుల్గా పది ఇరవై రూపాయల ఖర్చుతో చెప్తే నేను ఒక లక్ష లక్షన్నర ఖర్చు దాకా చేసుకుని దాన్ని రిజల్ట్స్ చూశాను.
పది ఇరవై రూపాయల ఖర్చుతో కూడా మనం చేసుకుంటే రిజల్ట్స్ వస్తాయా?
రిజల్ట్ అదే రిజల్ట్, కాకపోతే స్తోమతను బట్టి. అంటే నాకు వచ్చిన ముందు ఐడియా గురువు గారు ఒక సింబల్ చెప్పారు, ఒక సింబల్, సింబల్స్ సింబల్స్ ఎనర్జీ ఉంది.
ఒక సింబల్. ఇప్పుడు మీరు చెప్పబోయేది నే
ఓకే, నా మన వెనకాల వచ్చేలా పెడితే సరిపోద్ది. అది ఆ సింబల్ అంటే మనకి హిందూ సాంప్రదాయంలో సింబల్స్కి చాలా అద్భుతమైనటువంటి శక్తి. మొట్టమొదటి సింబల్ ఏంటి? ఇది ఇదేం సింబల్ అమ్మ? మొట్టమొదటి సింబల్ అంటే ఆది ప్రణవనాదానికి ఒక రూపం.
ఓంకారం. అవును.
ఇది మనం ప్లే చేసినప్పుడు దీన్ని ఏమంటారు, టోనోగ్రఫీలో ఓంకారం సింబల్ వచ్చింది. అంటే అల్ట్రాసౌండ్ మన లివర్ మీద పెడితే శబ్దానికి లివర్ ఎలా ఏర్పడిందో, ఒక శబ్దానికి సూర్యుడి నుంచి వెలువడుతున్నటువంటి ఒక శబ్దానికి రూపం ఇస్తే అది ఓంకారం అయింది.
ఓంకారం అదొక సింబల్.
అలా మనకి ఇది హిందూ సాంప్రదాయంలో ఇది స్వస్తిక్. ఇక్కడ చూడండి, మీకు వెబ్జిఆర్ సింబల్ కనిపెడుతుందా?
యా యా
ఏడు కోణాలు, సూర్యుడి యొక్క ఏడు కోణాలు. నేను అందులో చూసిన దాన్ని నేను చేతి మీద ధరించి
బాబోయ్, ఆ రింగులోకి అన్ని పెట్టేశారా? సరే ఇస్తారా ఒకసారి చూడొచ్చా?
చూపించాలమ్మా, ఎప్పటి నుంచో తెద్దాం అనుకుంటున్నాను, కుదరలేదు, కొంచెం టైట్గా ఉంటుంది.
అవునా? ఓ, ఇది కెంపా?
అది కెంపు, సూర్యశక్తి.
ఓకే, భలే చేయించారు.
ఏమేమి ఉంది దాని మీద?
అవును, వెబ్జిఆర్ ఉంది ఇక్కడ, శ్రీచక్రం కూడా ఉంది.
శ్రీచక్రం కూడా.
వావ్, ఇది సూర్యుడు ఆబ్వియస్ గా, త్రికోణం ఉంది, స్వస్తిక్ ఉంది, ఓంక. ఏమిటి ఐడియా ఏమిటి ఇక్కడ? దీన్ని ఏమనాలి? ఇలా ఇలా ఉన్నాయి కదా.
ఊరికే అది పెట్టారు.
అవి సర్పం, సర్ప
సర్పం అదేనా అనుకున్నా, సర్పం అనే అనుకున్నా. ఏమిటి ఇంత ఐడియాలజీ ఏంటి దీని వెనకాల?
అంతే, సూర్య యొక్క శక్తిని పొందాలి అంటే నాకు ప్రతినిత్యం ఏదో ఒక ప్రాక్టీస్, ఏదో నా ఐడియా హండ్రెడ్ పర్సెంట్.
ఇది మీ ఐడియాతో మీరు చేసుకున్నదా?
నేను నా నేను అన్ని డిజైన్ చేసుకుంటాను. ఇప్పుడు స్టార్ ఆఫ్ డేవిడ్, ఇది స్టార్ ఆఫ్ డేవిడ్ మీరు నెట్లో కొడితే కూడా వస్తుంది. దీని గోల్డ్ తోటి డిజైన్ చేసి లోపల ప్యూర్ క్రిస్టల్.
అంచుకి గోల్డ్ తో ఇచ్చారు. This is so beautiful, చాలా బాగుంది. ఫోటో తీసి పెడతా.
ఇది ధనస్సు ఆకారంలో ఉన్నటువంటి దాన్ని ఏమంటారు, blue blue sapphire, light blue sapphire.
Blue sapphire, blue sapphire
అంటే దానికి శని శని డిజైన్ యారో.
చాలా బాగుంది. శని కదా, శనిది పెడేసుకున్నారేంటి?
అదే అంటే చాలామంది ఈ శని వర్గ జాతకులు కెంపు పెట్టుకోకూడదు, అవి పెట్టుకోకూడదు, ఇవి పెట్టుకో అంటే నాకున్నటువంటి నాలెడ్జ్తో నేను ముందు ఫస్ట్ ఎందుకు నేను ఎవరికైనా ఏమైనా చెప్పాలంటే నేను ముందు ఆ సాధన చెయ్యాలి అని నేను డిజైన్ చేసుకుంటాను.
అవును.
ఇది చాలా చిన్నది. ఎన్ని క్యారెట్లమ్మా?
చాలా ఉంటది అది, అదే చాలా చిన్నదట.
ఇరవై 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 క్యారెట్లు. అంటే ఇంకా పెద్దది అడిగా దొరకలేదు, ఇరవై క్యారెట్లు దొరికింది లక్కీగా. అంటే సూర్యుడు అనుగ్రహం ఉంది కాబట్టి అది వచ్చింది ఇరవై క్యారెట్లు.
రైట్ రైట్.
ఇలా అంటే మనకి సింబల్స్కి హిందూ సాంప్రదాయంలో శక్తి ఉంది, పవర్ ఉంది.
సింబల్స్ కి
మన అందుకని ఇళ్ళ తలుపుల మీద వాటి మీద పసుపుతోటి మనం స్వస్తిక్ వేయటం, ఓంకారం వేయటం, వాటికి ఒక అద్భుతమైనటువంటి కాస్మిక్ ఎనర్జీ ఉంది.
స్వస్తిక
కిందేసేటువంటి ముగ్గు త్రికోణం, రెండు త్రికోణాలు షట్కోణం కలిస్తే అది ఒక శ్రీచక్రం అవుతుంది.
అవును అవును
శ్రీచక్రంలో ఉండేటువంటి కోణాలు అద్భుతమైనటువంటి శక్తి కలిగిన ఆ శక్తితో ఇప్పుడు మీరు చూ చూస్తున్నటువంటి చూపించబోతున్నటువంటి గురువుగారు చెప్పారు, శివుడి యొక్క సంకల్పం, శివుడి యొక్క శక్తి, అలాగే ఆదిశేషుడు.
చూపిస్తున్నటువంటి
ఆదిశేషుడు అంటే ఎప్పుడు కూడా పాము, మరి మన మందర పర్వతాన్ని చిరికిన చిరికిన పాము చుట్టుకుంటుంది కదా, అది ఏడు చుట్లు పెట్టారట, సెవెన్.
చిలికినప్పుడు పాము ఇలా, అవును
ఏడు సంఖ్య చంద్రుడిది అంటాను నేను
అవును అంటారు.
నేను ఏ నేను అంటాను, మిగతా వాళ్ళందరూ రెండు సంఖ్య చంద్రుడిది అంటారు, కానీ నేను ఏడు సంఖ్య చంద్రుడిది అంటాను. హండ్రెడ్ పర్సెంట్ ఇది రైట్. ఆయన పదహారు కళలు కదా,
Six plus one is seven.
Seven సరిపోయింది దానికి. అందుకని ఇది ఏడు చుట్ల మీద ఆదిశేషుడు మీద అర్ధచంద్రాకారంలో ఉన్నటువంటి చంద్రుడు మీకు చూపించబోయే సింబల్. ఇది అద్భుతమైనటువంటి ఫార్చ్యూన్
అదృష్టాన్ని కలుగజేస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్. మనం అదృష్ట గ్రహాల గురించి మాట్లాడుకున్నాం. ఏంటవి?
అవును, గురువు.
ఓం శ్రీం హ్రీం గ్రాం ప్రాం సహ రవి చంద్ర గురు సౌరిగ్రహాయ సకల జన వందితాయ నమః.
అవును అవును అవును.
ఆ మంత్రం కూడా ఇచ్చాం లాస్ట్ టైం, బాగా చూశారు. అంటే అందరూ అదృష్టవంతులు అవ్వాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, అంటే ఇది ఏదో పెట్టేసి నేను అష్టం వచ్చినట్టు చేస్తానంటే కుదరదు.
కష్టపడాలి కూడా కదా.
ఇప్పుడు ఏదో ఒక చిన్న మార్పు, ఒక గీత గీసేస్తే మార్పు వచ్చేస్తుంది అనుకుంటే పొరపాటు. చాలామంది ఈ నేమ్ కరెక్షన్స్ ఇలాంటివి ఏవి చేస్తుంటారు. అంటే మార్చేస్తే ఒక అక్షరం ఎక్స్ట్రా పెట్టేస్తే అదృష్టం మారిపోద్ది. జీవితం మారాలంటే నీ లక్షణాలు మారాలి, నీలో ఉన్నటువంటి గుణాలు మారాలి, నువ్వు దానికి తగ్గట్టుగా సాధన ఉండాలి.
అందులో ప్రధానంగా ఇప్పుడు మనం చెప్పేటువంటి సింబల్ పెట్టుకుని దానికి ఒక పద్ధతి, దాని అది ఉంచాల్సినటువంటి ప్రాంతాలు, ప్లేసెస్ మీతోటే చదివిస్తా. నేను ఇది ఎప్పుడో పదిహే పదిహేను ఏళ్ల క్రితం చదివి ప్రయోగాలు చేసి రిజల్ట్స్ చూశాను.
చేశారు.
అంటే నాకు పదేళ్ళు పట్టింది.
ఇంట్లో ఇంట్లో కూడా పెట్టుకుంటారు కదా?
ఇంట్లో పెట్టాను నేను. ఒక బట్టల షాప్ వాళ్ళకి నేనే చేశా. వాళ్ళ బట్టల షాప్ వ్యాపారం బాగుంది. అంటే వ్యాపార స్థలాల్లో చంద్రుడి యొక్క ఆధిపత్యం ఉన్న ప్రాంతాలు, hotels, water related plants, milk products selling, food, అదే హోటల్స్, బట్టలు, చంద్రుడు వస్త్రాలు కూడా అక్కడ పెట్టుకుంటే దీని యొక్క పవర్, వైబ్రేషన్స్, దాంట్లోంచి వచ్చే వైబ్రేషన్స్ మీ వ్యాపారానికి కొంత దోహదం చేస్తాయి.
సో ఓ food, బట్టలు, వ్యాపారానికైనా ఇంట్లో కూడా పెట్టుకోవచ్చా?
ఇంట్లో ఇంట్లో పెట్టుకుంటే మీరు అన్నట్టు మానసికమైనటువంటి వైకల్యాలు, భార్యాభర్తల మధ్య గొడవలు, అలాగే కొంతమంది ఇళ్లలో అత్తా కోడల మధ్య కూడా మానసిక స్పర్ధలు ఇలాంటివి వస్తాయి. చంద్రుడు దానికి కారకం. దీన్ని అద్భుతంగా దాంట్లోంచి వచ్చే వైబ్రేషన్స్ మీకు అద్భుతంగా ఉపయోగపడతాయి.
రైట్ రైట్ అద్భుతం సార్.
ఇది
ఎట్లా వేసుకోవాలి ఇది ఒకసారి చెప్పండి,
ఇది మనం ఎక్కడన్నా అంటే సింబల్ గీద్దామా, గీసి చూపిద్దాం.
గీసి చూపిస్తారా? సరే దామా బోర్డు పెట్టు.
మనం దీనికి ఒక కార్డ్బోర్డ్ కానీ ప్లైవుడ్ కానీ కొంచెం అంటే స్ట్రాంగ్గా ఉండేది. దీన్ని నిర్లక్ష్యంగా మనం అంటే చాలా శ్రద్ధ అవసరం. నిర్లక్ష్యం చేసామా దాని వైబ్రేషన్స్ చాలా దారుణంగా ఉంటాయి. ఒకసారి దీన్ని మనం ఏదైనా గోడకి తగిలించాము అనుకుంటే అది ఒకవేళ క్లీన్ చేయాల్సి వచ్చింది, దాన్ని జాగ్రత్తగా చేత్తో పట్టుకుని క్లీన్ చేసి మళ్ళీ వెంటనే తగిలించేయాలి.
కింద పడేయడాలు, తొక్కేయడాలు.
ఎందుకంటే కింద పడేటాలు, తొక్కటాలు, కాలు తగలటాలు, పొరపాటు ఇలాంటివి అస్సలు పనిచేయవు.
ఓకే.
ఎంత భక్తి శ్రద్ధలతో ఉంటామో దాన్ని అంత రిజల్ట్స్ మనం చూడగలుగుతాం. చాలా బాగుంటుంది. సింపుల్ కూడా, చాలా సింపుల్ రెమెడీ. అలా అని చెప్పేసి ముందు చిన్న చిన్న పేపర్ల మీద డిజైన్ ట్రై చేయండి, గీయించుకోండి. ఎవరన్నా పెయింటర్స్ ఉంటే, నేను ఒక పెయింటర్తో మా ఇంటి దగ్గర గోడ మీద సూర్య నమస్కారాలు చేసినప్పుడు బ్లూ దాని మీద గీయించాను, గుర్తుందా? మొన్న మహాసౌరం చేసినప్పుడు.
యా,
మీకు వీలైతే ఆ ఫోటో కూడా పెడతాను.
అట్లా పెయింట్ ఎవరైనా ఉంటే పెయింటర్స్తో అయినా చేయించు.
కొంచెం నీట్గా చేయించుకోండి. ఇది ఆదిశేషుడు ఏడు చుట్టులతో పడుకున్నాడు అన్నట్టుగా ఉంటుంది. అంటే ఒక సర్పం ఇలా చుట్టుకుని ఇలా పడగిప్పినప్పుడు వస్తుంది అనమాట.
చుట్టుకున్నట్టు ఉంది.
మూడు ఆరు ఏడు పూర్తయిందమ్మా ఇక్కడికి. ఇవి కొంచెం అందంగా గీసుకోండి, లేకపోతే పెయింట్ చేయించుకోండి.
చంద్రుడా?
ఇక్కడ చంద్రుడు ఇది కొంచెం అందంగా గీయించుకోండి. అర్ధచంద్రాకారంలో ఉన్నటువంటి చంద్రుడు
రైట్, అది పైన వచ్చేస్తుంది.
పైన వస్తుంది.
రైట్,
ఇవన్నీ కూడా ఒకటే కొలతలో, అంటే ఒక పాము చుట్టుకుంటే ఎలా ఉంటుందో అలా ఉండాలి ఇవి ఏడు కూడా. నేను చేయించింది ఏంటంటే బ్లూ బ్యాక్గ్రౌండ్లో వైట్ అండ్ బ్లాక్ సేమ్ ఎలాగ ఉంటుంది, ఇదంతా బ్యాక్గ్రౌండ్ అంతా బ్లూ కలర్ బాగా కనిపిస్తుంది.
ఎలివేట్ అవుతుంది.
వాయువ్యం మూల దీనికి అంటే చంద్రుడు కదా వాయువ్యానికి అధిపతి. ఈ వాయువ్యం మూల మనం హ్యాంగ్ చేయగలిగితే, అంటే ఉత్తర వాయువ్యంలో హ్యాంగ్ చేస్తే దాని రిజల్ట్స్ మీకు మనసుకు సంబంధించి అద్భుతంగా ఉంటుంది.
రైట్,
మీకు అవకాశం ఉంది, ప్రతిరోజు మనం ఎలాగ ఇంట్లో ధూపం వేస్తాం కదా, అగరబత్తి చూపించడం, భక్తి పెద్దగా పూజలు ఏమేం చేయక్కర్లే, ప్రారంభించేటప్పుడు పూజ చేయండి.
ఏ రోజు వేసుకోమంటారు మరి
దీన్ని? అంటే చంద్రుడికి ప్రీతికరమైనటువంటి సోమవారం, బుధవారం, అంటే ఉత్తరానికి అధిపతి కాబట్టి, అలాగే శనివారం కూడా, అంటే హోర చంద్రహోర చూసుకుని దీన్ని డిజైన్ చేయించడం కానీ లేకపోతే తగిలించడం కానీ చంద్రహోరలో ఉండాలి. నక్షత్రాల్లో హస్తా నక్షత్రం, ఇంకో నక్షత్రం ఏదో ఉంటుంది చూడండి,
నా హస్త శ్రవణము,
చంద్ర నక్షత్రాలు,
అదే హస్త రోహిణి శ్రవణము చంద్ర నక్షత్రాలు, పుష్యమి రేవతి ఈ నక్షత్రాల్లో జన్మించిన వారికి చిహ్నం అమోఘంగా
అమోఘంగా పనిచేస్తుంది. ఆ నక్షత్రాల వాళ్ళకి ఇంకా ఎక్కువ వృద్ధినిస్తూ ఉంటుంది.
పుష్యమి శ్రవణం రోహిణి హస్త రేవతి ఈ నక్షత్రాల్లో జన్మించిన వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుంది
పనిచేస్తుంది. దీన్ని నేను ఒక డాలర్లా తయారు చేసి ఒక ఆయన మెడలో వేయడం జరిగింది. సేమ్ ఇలాగ చేసి ఇక్కడ ఇందులో చంద్రుని పెట్టా, ముత్యాన్ని పెట్టా, డిజైన్ చేసి.
ఏంటి రిజల్ట్? ముత్యం
దాని రిజల్ట్ అప్పటి వరకు కొంచెం చిన్న చిన్న వాటికి అగ్రెసివ్ అయిపోయి చిరాకు పడిపోయి అయినా చాలా అద్భుతంగా ప్రశాంతంగా చాలా చాలా కూల్.
కూల్ అయిపోయాడా? అబ్బా,
ఎందుకంటే ముత్యం పనిచేస్తుంది, అంటే ఆయన జాతకం కూడా చూశాను నేను, ముత్యం పనిచేస్తుంది. ముత్యంతో పాటు ఈ సింబల్ ఎనర్జీ కూడా మెడలో డాలర్ చాలా పెద్ద సైజు వచ్చింది.
యా,
పర్టికులర్ పుష్యమి గురువారాలు ఎలా వచ్చినప్పుడు కొన్ని ప్రత్యేక సందర్భాల్లో ఇలా చేయించడం జరిగింది. ఇంకొకటి దాన్ని ఒక కేజీన్నర వెండితో డిజైన్ చేశాను.
అయ్య బాబాయ్, కేజీన్నర లక్ష రూపాయల పైన. అబ్బా బాబా, సూపర్. శటకోపంలాగా ఉంది సార్ ముద్దుగా.
అందుకనే చంద్రీశ్వరుడు అంటే శివుడి యొక్క లింగాకారం నుండి పైన చంద్రుడు ఉన్నాడు,
అవును, పాముకి ఎలా ఉంటుందో ఆ డిజైన్ లోనే వచ్చింది.
అలా అలా డిజైన్ చేయించాను.
Very nice.
అంటే గురువు గారు చెప్పింది కేవలం కార్డ్బోర్డ్ మీద వీటి మీద సింబల్ లాంటిది.
సింబల్ లాంటిదే
గురువు గారు శిష్యుడిగా ఆయన చెప్పారు, మీకు నాకు అనిపించింది రాశాను, దీన్ని మీరు ఏమైనా ఇంప్రవైజ్ చేయగలిగితే మార్చుకున్నాను.
ఇంప్లిమెంట్ చేశారు.
నేను ఫస్ట్ నాకు ఏమొచ్చిందంటే ఒక ఏడు పింగాణి పింగాణి ప్లేట్లు ఇలా పెట్టుకుంటూ వస్తే ఏమొస్తుంది, సేమ్ ఇలాగే వస్తుంది.
సేమ్ ఇలాగే వస్తుంది చంద్రుడు.
పింగాణి పైన ఒక మూన్ పెడదామని అనిపించింది, ట్రై చేశా. అది పింగాణి ప్లేట్లు అంటే పెద్ద ఎక్కువ ఎత్తు రావట్లే, సెవెనే రావాలి మళ్ళీ లెక్క, అందుకని చెప్పేసి నేను వెండితో డిజైన్ చేసింది. ఇది మామూలుగా మనం పేపర్ మీద ఈ ఈ లెంగ్త్లు వెళ్ళే కొద్ది తగ్గుతూ ఉంటాయి, కింద లావు అది చూసుకుంటే వాళ్ళకి అర్థం అవడానికి.
చేసుకోవచ్చు. ఎలాగో మనం ఫోటో వేస్తాంగా. ఎస్ ఎస్ ఏ కలర్ పెన్తో వేయమంటారు?
మీకు అంటే అంటే ఇక్కడ వాయువ్యంలో ఉంటుంది కాబట్టి వైట్ బ్యాక్గ్రౌండ్ బ్లూ పెట్టుకుని వైట్ పెయింట్ ఉన్నా పర్లేదు. వెబ్జిఆర్ అంటే ఏడు రంగులు ఉన్నాయి కాబట్టి వెబ్జిఆర్ కూడా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
కింద నుంచి పైకి వెబ్జిఆర్ వేసుకుంటూ వెళ్తే మూన్ వైట్ వచ్చేస్తుంది, బాగుంటుంది. ఏది ఏ కలర్లో లేదు, ప్లెయిన్గా పెట్టుకోవచ్చు.
ప్లెయిన్ అయినా పెట్టుకోండి. వెబ్జిఆర్ మాకు తెలియదు అంటే అంటే వైలెట్, ఎల్లో.
ఇలా వైట్ పేపర్ మీద అంటే కార్డ్బోర్డ్ వైట్గానే ఉంటుంది కాబట్టి బ్లాక్ స్కెచ్తో గీతలు గీసుకోండి. ఒకవేళ వస్తే డిజైన్ వస్తే దీని పాము సర్పం కింద డిజైన్ చేసుకోవచ్చు, లేదు అలా ప్లెయిన్గా వదిలేసుకోవచ్చు. వాయువ్యం మూల ఒక మంచి కార్డ్బోర్డు ఫోటో ఫ్రేమ్లా పెట్టేసుకోండి. దానికి దుమ్ము ధూళి తగలకుండా నీట్గా భక్తి శ్రద్ధలతో దాని కింద మీరు ఇటు ఇటు కానీ ఇటు కానీ ఓం శ్రాం శ్రీం శ్రౌం సహ చంద్రమసే నమః, ఓం శ్రాం శ్రీం శ్రౌం సహ చంద్రమసే నమః ఈ మన్ ఈ మాన ఎందుకంటే సింబల్కు ఉన్నటువంటి ఎనర్జీ మంత్రం లేకపోతే ఏది పని చేయదు.
అనే నామాన్ని కూడా.
చాలామంది చాలా రకాలు చెప్తుంటారు. అధిదేవత ప్రత్యధి దేవత కంపల్సరీ, ఛందస్సు వ్యాకరణం ఇవన్నీ ఉంటేనే మంత్రానికి ఫలితం ఉంటుంది. అది పూర్తిగా ఉండాలి. దీనికి మంత్రం కూడా అద్భుతమైనటువంటి శక్తిని ఇస్తుంది.
బ్యూటిఫుల్. అది అలా చెయ్యాలి ఖచ్చితంగా. ఒక శక్తివంతమైనటువంటి ఒక సింబల్ని ఈరోజు పరిచయం చేశారు. ఇది ఎప్పటి నుంచో మీరు ప్రాక్టీస్ చేస్తున్నదే ఇప్పటికి చెప్పాలనిపించింది. అంటే ఈ పుస్తకం పట్టుకొచ్చారు, <laughs>
ఇప్పుడు నేను సంవత్సరం క్రితం ఒక షాపుకి చేశాను. అంటే వెండిలో అంటే నేను ముందు చేసి తర్వాత వేరే ఆయనకి డాలర్ చేసి, డాలర్ చేసిన తర్వాత సంవత్సరానికి తయారు చేశాను.
రిజల్ట్స్ ఉన్నాయి,
రిజల్ట్స్ బాగున్నాయి.
రిజల్ట్స్ ఉన్నాయి, అందుకని ప్రేక్షకులు రైట్.
ఇప్పుడు ప్రేక్షకులకు తెలియాలి ఇది. ఇప్పుడు నేను పెట్టగలిగాము దానికి కేజీన్నర వెండి. ఇప్పుడైతే ఐదు కేజీల వెండితో చేయిస్తున్నాను. పెద్దది, ఇంకొంచెం పెద్దది, వాళ్ళు ఇంకొంచెం పెద్ద కావాలన్నారు వేరే వాళ్ళు, చేయిస్తున్నాను. అదంటే దానికి ఇప్పుడు ఇది తయారు చేయడానికి ఒక ముహూర్తం, ఇది తయారు చేయడానికి ఒక ముహూర్తం, ఒక చుట్టు,
ఓ, ఒక చుట్టుకు కూడానా
ఇది ఈ ఈ చంద్రుడు తయారు చేయడానికి ఒక ముహూర్తం, ప్లస్ దీని మీద ముత్యాలు పొడుగు పొదుగుతారు.
పొదుగుతున్నారా?
ఇంచుమించు ఒక అర కేజీ దాకా ముత్యాలు ఎక్కుతాయి.
<laughs> అమోఘంగా.
అంటే ఇంకా దాని శక్తి అమోఘంగా ఉంటుంది. వాళ్ళు అది పెట్టగలరు, ఇంట్లో పెట్టుకుంటామని చెప్పేసి. అంటే దీని మీద ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, అంటే యాన్సెంట్ ప్రాపర్టీస్ అంటాం కదా, ఇది ఇప్పుడు ఒక వంద ఏళ్ల తర్వాత దీని గురించి ఒక ప్రాశస్త్యం వస్తుంది.
చాలా చాలా ఎక్కువ <laughs> పెట్టుకున్నారు.
ఇది పురాతన కాలం అప్పట్లో విక్రమాదిత్య వీటి మీద ప్రయోగం చేశాడు, ఇవన్నీ వస్తాయి.
<laughs> వెరీ నైస్, వెరీ నైస్, చాలా బాగుంది. మరి ఇంకా దీనికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కమెంట్ సెక్షన్ లో తెలియజేయండి, వాటిని అడ్రస్ చేస్తాం.